హలో అండి, welcome back to our YouTube channel Kalpana the vlogger. ఇంకా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియోలో cupcakes ఏ విధంగా చేయాలో చూసేద్దాం. Baking powder, maida, eggs, vanilla essence ఇవేమీ లేకుండా ఓన్లీ గోధుమ పిండితో మాత్రమే హెల్తీగా ఇలాంటి స్పాంజ్ కేక్ ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. మిక్సర్ జార్లో త్రీ ఫోర్త్ కప్ వరకు షుగర్ యాడ్ చేసుకొని టూ ఇలాచీని వేసుకొని మూత పెట్టుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు అదే కప్తో వన్ ఫుల్ కప్ వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. అలానే ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని టూ టు త్రీ స్పూన్స్ వరకు నెయ్యి లేదా గ్రౌండ్నట్ ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. అదే కప్తో త్రీ ఫోర్త్ కప్ వరకు కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని మిక్సీ వేసుకోవాలి. సో ఈ టెక్స్చర్ వస్తే మనకి సరిపోతుందండి కేక్కి. ఒకసారి ఎయిర్ బబుల్స్ లేకుండా స్పూన్తో ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇప్పుడు ఇలాంటి డిస్పోజల్ గ్లాసెస్ అయినా లేదా టీ గ్లాసెస్ అయినా స్టీల్వి తీసుకొని వాటికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఈ విధంగా హాఫ్ వరకు ఫిల్ చేసుకోవాలండి. మీరు పై వరకు వేసుకుంటే పొంగిపోతుంది. సో అందుకోసం హాఫ్ వరకు వేసుకొని పైన గార్నిష్ కోసం మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కానీ టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బేకింగ్ కోసం ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకొని దాంట్లో స్టాండ్ దాని మీద ప్లేట్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ప్రీహీట్ చేసుకోవాలండి. ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా ఈ విధంగా కప్స్ అనేవి పెట్టుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో twenty to twenty five minutes వరకు బేక్ చేసుకోవాలి. నాకు ట్వంటీ మినిట్స్ పట్టిందండి బేక్ అవ్వడానికి. ఒక టూత్ పిక్ కానీ నైఫ్ కానీ తీసుకొని చెక్ చేసుకోండి. సో ఇలా సిజర్తో కట్ చేసుకొని కేక్స్ అనేవి తీసుకోండి. చూసారు కదండి, పర్ఫెక్ట్గా బేక్ అయింది. స్పాంజీగా టేస్టీగా ఉన్నాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.